శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బోరివంకలోని ఉద్దానం యూత్ క్లబ్ ఆధ్వర్యంలో వినూత్నంగా వినాయక ప్రతిమను ఏర్పాటు చేశారు. పర్యావరణానికి హాని కలిగించకుండా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ ఏడాది పెసర విత్తనాలు, నారతో విగ్రహాన్ని తయారు చేశారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు తరలివచ్చారు.
గత 18 ఏళ్లుగా వినాయకుడి విగ్రహాలు తయారు చేస్తున్నాము. వినూత్నమైన విగ్రహాలు తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రకృతి హితమైన విగ్రహాలు తయారు చేస్తున్నాము. 2012లో కొబ్బరికాయలతో వినాయకుడు తయారు చేసామండి. 2013లో నలుగుపిండితో వినాయకుడు తయారు చేసాము. 2014లో వరినారుతో వినాయకుడు చేసాము. దీనికి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించింది. అలాగే 2015లో వనమూలికలతో వినాయకుడు తయారు చేశాము. 2016లో పామాయిల్ కాయలతో వినాయకుడు తయారు చేశామండి. 2017లో గోధుమ నారుతో వినాయకుడు తయారు చేశాము. దీనికి లింకా బుక్ ఆఫ్ రికార్డులో చోటు లభించింది. అలాగే 2018లో కొబ్బరి పూలతో వినాయకుడు తయారు చేశాము. 2019లో 3500 శుద్ధ ముక్కలతో ప్రతి శుద్ధ ముక్కపై గణేష్ పెడుతూ అలా 3500 శుద్ధ ముక్కలతో వినాయకుడు తయారు చేశాము. దీనికి high range book of record, champion book of record, Telugu book of రికార్డులో చోటు లభించిందండి. అలాగే 2020లో పలకిలో గణేష్ తయారు చేశాము. 2021లో నల్లజీడి పిక్కలతో వినాయకుడు తయారు చేశాము. 2022లో ఆవాలో గణేష్ తయారు చేశాము. 2023లో హరిద్ర గణపతిని పచ్చి పసుపుతో వినాయకుడు తయారు చేశాము. ఈ ఏడాది వినూత్నంగా పెసరనారుతో వినాయకుడు తయారు చేశాము. మాకు ప్రభుత్వం గారు ప్రోత్సహిస్తే ఎందుకంటే వినూత్నమైన విగ్రహాలు తయారు చేస్తామని మనం చేసుకుంటున్నాం. నమస్కారం.